జ్యోతిష్య పీఠం యూట్యూబ్ ఛానల్ వీక్షించేటువంటి ప్రేక్షకులకు అందరికీ నమస్కారం. ఈ నెల ఐదవ తారీఖు ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై ఐదు చైత్రశుద్ధ అష్టమి పరమేశ్వరుని నక్షత్రము అయినటువంటి ఆరుద్ర నక్షత్రం రోజు మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయముకు వెళ్ళి స్వామివారికి రుద్రాభిషేకం జరిపించుకోవడం చేత, అర్చన అభిషేకము జరిపించుకోవడం చేత సమస్త గ్రహదోషాలు తొలగిపోతాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ విశ్వావసునామ సంవత్సరము చైత్రమాసము శుద్ధ అష్టమి శ్రీరామనవమి పర్వదినానికి ముందుగా వచ్చేటువంటి రోజు చైత్రశుద్ధ అష్టమి శనివారం రోజు పరమేశ్వరుడి యొక్క నక్షత్రము ఆరుద్ర నక్షత్రము రోజు రావటం చాలా విశేషం. అటువంటి పర్వదినము రోజున మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయముకు వెళ్ళి శివాలయములో చక్కగా రుద్రాభిషేకం జరిపించుకోవడం చేత, అర్చన జరిపించుకోవడం చేత, శివ పంచాక్షరి మహామంత్రాన్ని పఠించడం చేత సమస్త గ్రహదోషాలు తొలగిపోతాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. జాతకరీత్యా ఉన్నటువంటి జన్మ, ద్వితీయ, అష్టమ, అర్ధాష్టమ, ఏలినాటి శని దోషాలు, కాలసర్ప దోషాలు, పితృదోషాలు, ఇటువంటి దోషాలన్నీ కూడా పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో తొలగిపోతాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కావున యావన్మంది భక్తులందరూ కూడా ఈ యొక్క పర్వదినము రోజున పరమేశ్వరుడి దర్శనము, అర్చన, అభిషేకం జరిపించుకుని స్వామివారి యొక్క అనుగ్రహం పొందగలరని విజ్ఞప్తి చేస్తున్నాం. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః.